గడసరి పిశాచాలు. రాసినవారు మాచిరాజు కామేశ్వరరావు గారు. అవతారం భార్య కామాక్షిని తొందర పెడుతూ, త్వరగా బయలుదేరు, బండివాడు ఆలస్యం అయిందంటూ గోల పెట్టేస్తున్నాడు అన్నాడు. కామాక్షికి ఈ ప్రయాణం ఏమాత్రం ఇష్టం లేదు. నువ్వొక వెర్రిమాలోకానివి, మనం పట్నం వెళ్ళవలసిందే అన్నాడు అవతారం పట్టుదలగా. మర్నాడు సాయంత్రం అతడి స్నేహితుడి చెల్లెలి పెళ్లి. ఊళ్ళో ఉంటే ఏదైనా బహుమానం ఇవ్వక తప్పదు. అదొక దండగ ఖర్చు. ఇలా ఆలోచించి అవతారం ఆ సాయంత్రమే స్నేహితుడితో తన మామగారి ఒంట్లో బాగాలేదని కబురు వచ్చిందని, తను బయలుదేరి వాళ్ల ఊరు వెళుతున్నానని చెప్పాడు. అయిష్టంగా ప్రయాణానికి తయారవుతున్న భార్యతో అవతారం, ఎల్లుండికి మన పెళ్లి జరిగి సంవత్సరం ముగుస్తుంది. పట్నంలో కొత్త బట్టలు అవి కొనుక్కుని నిదానంగా తిరిగి వద్దాం. ఈ లోపల ఇక్కడ పెళ్లి ముగిసిపోతుంది అన్నాడు. కామాక్షికి ఇది అన్యాయంగా తోచింది. ఆ స్నేహితుడు తమ పెళ్లికి వెండి పళ్ళెం చదివించాడు. ఆ సంగతి ఆమె భర్తకు గుర్తు చేసింది. నా పెళ్లికి చదివించాడు అంతేకాని నా చెల్లెలి పెళ్లికి చదివించాడా ఏం అంటూ అవతారం విసుక్కున్నాడు. అతడికి ఈ ప్రయాణం వెనుక ఉన్న గుట్టు తెలిస్తే మిమ్మల్ని తప్పక అసహ్యించుకుంటాడు అన్నది కామాక్షి. వాడికి ఈ మాత్రం తెలివితేటలు కూడానా? వాడొక మొద్దు స్వరూపం అంటూ అవతారం తేలిగ్గా నవ్వేశాడు. ఇద్దరూ చీకటి పడుతూ ఉండగా బాడుగ బండిలో బయలుదేరారు. తెల్లవారే లోపల పట్నం చేరవచ్చని వాళ్ల నమ్మకం. కాని బండి సగం దూరం వెళ్లేసరికి పెద్ద పెట్టున వర్షం ప్రారంభమైంది. వానజల్లుకు భార్యాభర్తలిద్దరూ బాగా తడిసిపోయారు. ఇంతలో బండి చక్రం ఒకటి దారి పక్కనున్న గుంటలో దిగబడిపోవటంతో ఎద్దు కాలు జారి పక్కకు పడిపోయింది. బండివాడు నానా ప్రయాసపడి ఎద్దును నిలబెట్టాడు. కాని అది కాలొకటి కుంటుతూ పారిపోయేందుకు గింజుకోసాగింది. వాడు అవతారంతో, ఇక ఈ బండి కదలటం కల్లా, ఆ కనపడే చెట్ల వెనక ఊరొకటున్నది, సగం బాడుగ ఇచ్చి వెళ్ళండి అన్నాడు చిరాకు పడుతూ. ఇక చేయగలిగిందేమీ లేదు కనుక అవతారం భార్యతో బండివాడు చెప్పిన చెట్లకేసి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక మెరుపుల వెలుగులో కొన్ని ఇళ్లు కనిపించాయి. అయితే ఆ సరికే అర్ధరాత్రి దాటిపోవటంతో ఎక్కడా దీపపు కాంతి లేదు. అవతారం దారి పక్కన ఉన్న ఒక పాడుపడిన ఇంటి అరుగు మీద కూర్చుంటూ, ఈ రాత్రి ఈ పంచనే గడిపేద్దాం అన్నాడు భార్యతో. పాడుపడిన ఇళ్లలో పిశాచాలు ఉంటాయని కామాక్షి ఎన్నో కథలలో విని ఉన్నది. ఆ రాత్రి అక్కడ గడపడమనగానే ఆమెకు వణుకు పుట్టింది. కామాక్షి చిన్న గొంతుతో, పిశాచాలకు ఇలాంటి ఇల్లంటే ఇష్టమని చాలామంది చెప్పగా విన్నాను అన్నది.
ఈ మాటలు వింటూనే అవతారానికి ముచ్చెమటలు పోశాయి. అయితే భార్య ముందు చులకన కావటం ఇష్టం లేక పైకి బింకంగా, పిశాచాలంటే ఎవరికి భయం? నేను 16 పిశాచాలను మారణహోమం చేశాను. 32 భూతాలను భూస్థాపితం చేశాను. నన్ను చూస్తూనే పిశాచాలు అంటూ మాట పూర్తి చేయకుండానే కెవ్వుమంటూ అరచాడు. ఆ అరుగు మీదనే కొంచెం దూరంగా 2 పిశాచాలు కూర్చొని ఉన్నాయి. అవి రెండూ అవతారం మాటలు శ్రద్ధగా వింటున్నాయి. నిన్ను చూస్తూనే పిశాచాలు కెవ్వుమంటాయని అరచి చూపాలా? చెబితే చాలదు. నీ అరుపుకు మా గుండెల్లో దడపుడుతున్నది. నీ మాటలకు అరుద్దామని అనుకున్నాం, కాని గొంతులు పెగలలేదు అన్నవి పిశాచాలు. పిశాచాలను చూడగానే కామాక్షికి ఒళ్ళు జలతరించింది. అవతారానికి కూడా నాలుక తడారిపోయింది. అయితే పిశాచాలు భయపడుతున్నవని ధైర్యం తెచ్చుకుని, నా ముందుకు రావటానికి మీకెన్ని గుండెలు అన్నాడు కోపం నటిస్తూ. బాబ్బాబు, మా మీద కోపించుకోకు. మమ్మల్ని మారణహోమాలకు భూస్థాపితాలకు గురిచేయకు. మా దారిన మమ్మల్ని పోని అన్నదొక పిశాచం. మమ్మల్ని ప్రాణాలతో వదిలావో నీకు బతికున్నంత వరకు తెగ రుణపడి ఉంటాం అన్నది రెండవ పిశాచం. ఈ పిశాచాలు మరీ తెలివి తక్కువని అవతారం అనుకున్నాడు. కంటపడిన పిశాచాలను ప్రాణాలతో వదలటం మా ఇంటా వంటా లేదే, మరి ఇప్పుడేం చేయటం? నా పాత అలవాటు మార్చుకోవటం ఎలా అన్నాడు అవతారం. ఈ రాత్రివేళ మా కోసం ఆ పాత అలవాటు కాస్త మర్చిపో, అందుకు ప్రతిఫలంగా మేం దాచుకున్న బంగారమంతా నీకు ఇచ్చేస్తాం అన్నవి పిశాచాలు. అవతారం పరమానంద పడిపోతూ పైకి కటువుగా, ఆ బంగారం ఎక్కడ దాచారో చెప్పండి. బంగారం కోసం కాదు కాని మిమ్మల్ని చూస్తుంటే జాలి కలుగుతుంది అన్నాడు. ఆహా, దయా జాలిగుండె కల ప్రభువులు, ఇలా దయచేయండి అంటూ పిశాచాలు బయలుదేరాయి. అవతారం వాటి వెనుకగా బయలుదేరేసరికి కామాక్షి భయంగా, మీకేమన్నా మతిపోయిందా? నన్నిక్కడ వదిలి పిశాచాల వెంట పడిపోవటమా అన్నది. వెర్రిదానా, నువ్వలా ఇక్కడే కూర్చో, ఇవేవో బడుద్దాయి పిశాచాలు. క్షణాల మీద బంగారం తెస్తాను. నీకు బండిపట్టా మందం వడ్డాణం రాసిపెట్టి ఉన్నది, ఎవరడ్డుకోగలరు అంటూ అవతారం పిశాచాల వెంట వెళ్ళాడు. పిశాచాలు చిన్న తుప్పలు పిచ్చి మొక్కలు పెరిగి ఉన్న ఒక చోటుకు అవతారాన్ని తీసుకుపోయి, ఇక్కడ తవ్వి మోయగలిగినంత బంగారం ఎత్తుకుపో, మమ్మల్ని వదిలినందుకు కోటి దణ్ణాలు అంటూ అదృశ్యమయ్యాయి. అవతారం అక్కడ కనిపించిన ఒక ఎండుపుల్ల తీసుకుని వర్షానికి బాగా మెత్తపడిన నేలను తవ్వసాగాడు. ఒక గజంలోతు తవ్వగానే అతడికి మెరుస్తూ ఒక బంగారు కాసు కనిపించింది. ఆ తర్వాత వేళ్లతో తడిమితేనే బంగారు కాసులు తగలసాగాయి. కొద్దిసేపటికల్లా అవతారం పక్కన పెద్ద బంగారు కాసుల కుప్ప తయారైంది. అయినా ఆశ చావక అవతారం ఇంకా తవ్వుతూనే ఉన్నాడు. హఠాత్తుగా అతడికి ఎవరు వాళ్ళు, ఆ తవ్వేదేమిటి అన్న ప్రశ్న వినిపించి ఈ లోకంలోకి వచ్చాడు. ఆ సరికి తెల్లవారుతున్నది. వచ్చిన వాళ్ళు గ్రామ కాపలావాళ్లు. అవతారం చప్పున పైపంచెను బంగారం కాసుల కుప్ప మీద కప్పేశాడు.
కాపలా వాళ్లల్లో ఒకడు దాన్ని పక్కకులాగి కెవ్వుమంటూ అరచాడు. ఆ కుప్పకేసి చూసిన అవతారానికి కళ్ళు బయర్లు కమ్మాయి. రాత్రంతా తాను బంగారు కాసులని భ్రమపడింది ఎముకల ముక్కలు. తానున్నది వల్లకాట్లో, తవ్వింది ఏదో పాతకాలపు సమాధిని. గ్రామ కాపలావాళ్లు అవతారాన్ని నానా తిట్లు తిట్టి చెరొక చెయ్యి పట్టుకుని లాక్కుపోయి గ్రామాధికారి ముందు నిలబెట్టారు. ఈ గొడవంతా దూరం నుంచి చూసిన కామాక్షి కళ్ళనీళ్లు పెట్టుకుని జరిగినదంతా గ్రామాధికారితో చెప్పింది. గ్రామాధికారికి ఆమె మాటల్లో నమ్మకం కుదిరి అవతారాన్ని గట్టిగా చివాట్లు పెడుతూ, మహా తెలివిగలవాణ్ణనుకుని స్నేహితుణ్ణి పిశాచాలను కూడా మోసగించపోయి పెద్ద చిక్కుల్లోనే పడ్డావు. నువ్వనుకున్నట్టు అవి బడుద్దాయి పిశాచాలు కాదు, గడసరి పిశాచాలు. ఈ అనుభవంతో అయినా అతి తెలివికి పోక మంచిగా మసలటం నేర్చుకో అన్నాడు. అవతారం గ్రామాధికారికి క్షమాపణ చెప్పుకొని అప్పటికప్పుడే బాడుగబండి కుదుర్చుకొని స్నేహితుడి చెల్లెలి పెళ్లికి హాజరయ్యేందుకు బయలుదేరాడు.